మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఊరికే ప్రెస్ మీట్లు పెట్టి సోమిరెడ్డి గురించి అవాకులు చవాకులు మాట్లాడడం సరికాదని తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షులు బొద్దులూరి మల్లికార్జునాయుడు, రాష్ట్ర తెలుగు రైతు ఆర్గనైజింగ్ సెక్రటరీ కోడూరు పెంచల భాస్కర్ రెడ్డి అన్నారు. ఆదివారం స్థానిక టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ మంత్రి కాకాని పొదలకూరు పట్టణంతో పాటు మండలాన్ని తన హయాంలో దోచుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కలిచేటి భాస్కర్ ప్రభాకర్ రెడ్డి, అచ్చెన్ సుధాకర్ రెడ్డి, కోవూరు బక్కయ్య నాయుడు, పులిపాటి వెంకటరత్నం నాయుడు, షేక్ జమీర్, ఆదాల సుగుణమ్మ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు గౌరవనీయులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గురించి అనేక అవాకులు చవాకులు మాట్లాడినాడు. నీతి, అవినీతి, నిజాయితీ గురించి కాకాని గోవర్ధన్ రెడ్డి నిన్న మాట్లాడిన మాటలతో పొదలకూరు మండలంలోని ప్రజలందరూ ఆ సినిమా హాల్ సెంటర్లో ఆ టీ బొంకుల కాడ విచిత్రంగా నవ్వుకుంటున్నారు. ఆయన భాష, ఆయన వాడిన భాష, ఆయన మాట్లాడిన మాట తీరు పొదలకూరు మండల ప్రజలందరికీ కూడా ఆశ్చర్యం కలిగించింది. ప్రతి ఒక్కరు ఇక్కడ ఏ టీ బొంగు దగ్గర ఈరోజు నిన్నటి నుంచి మాట్లాడినా అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్. పొదలకూరు టౌన్ని, పొదలకూరు మండలాన్ని సర్వనాశనం చేసి 1700 మంది కస్టమర్లు, వినియోగదారులు కేకేఆర్ లేఅవుట్లో ప్లాట్లు కొనుక్కున్నారు. వాళ్ళ కొంప ముంచినటువంటి వాళ్ళని దోపిడీ చేసి నువ్వు వెళ్ళి కరోనా ప్యాలెస్ కట్టుకున్నావు. వాళ్ళ కష్టార్జితాన్ని దోచుకున్న నువ్వు చంద్రమోహన్ రెడ్డి గురించి మాట్లాడటం, ఆ ప్లాట్లు కొన్న వినియోగదారులు కానీ పొదలకూరులో ఉన్నటువంటి ప్రజలు కూడా నిన్ను అసహ్యించుకుంటున్నారనే విషయాన్ని మీరు గమనించాలి. నీవు ప్రెస్ మీట్ పెడుతుంటే నీ అనుచరులు, నీ అనుచరగణం నీ పక్కన పెట్టుకుని పక్కన కూర్చునే దానికి భయపడుతున్న విషయాన్ని నువ్వు ఒకసారి గమనించుకోవాయా కాకాని గోవర్ధన్ రెడ్డి అని చెప్తున్నావు. ఏం మాట్లాడుతున్నావు? 10 సంవత్సరాల నుంచి నువ్వు శాసనసభ్యుడిగా ఉండవు. 2019లో 2021లో లేఅవుట్లు వేస్తే కేకేఆర్ గార్డెన్ స్వర్ణ లేఅవుట్, అప్పుడు సర్పంచ్ ఎవరండి తోడేరికి? మీ తల్లిగారు. అప్పుడు ఎంపీటీసీ ఎవరండి? నీ అనుంగ శిష్యుడు. అప్పుడు ఎంపీపీ ఎవరు? అప్పుడు జడ్పీటీసీ ఎవరు? అప్పుడు ఎమ్మెల్యే ఎవరు? మంత్రి ఎవరు? నీ ఇంట్లో ఉన్నాయి స్టాంపులన్నీ, నీ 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 జోబిలో ఉన్నాయి, నీ కారు డిక్కీలో ఉన్నాయి. అధికారం నీ కారు డిక్కీలో పెట్టుకున్నావు, అధికారాన్ని నీ ఇంట్లో పెట్టుకున్నావు. నువ్వు ఆ అవినీతికి పాల్పడింది మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి అని నేను అడుగుతున్నా.
చంద్రమోహన్ రెడ్డి అవినీతికి పాల్పడి ఉంటే నీలాగా 5 కరోనా ప్యాలెస్లు కట్టుండేవాడు ఆయన రాజకీయ 40 సంవత్సరాల జీవితంలో. ఈ రోజుకి కూడా వాళ్ళ తండ్రి రాజగోపాల్ రెడ్డి కట్టించినటువంటి ఇంట్లో ఉన్నాడు ఆయన. నీకు ఆ సంగతి తెలీదా? నీకు తెలియకపోయినా ఈ పొదలకూరు మండలం నుండి ప్రజలందరికీ తెలుసు, ఈ సర్వేపల్లి నియోజకవర్గం నుండే ప్రజలందరికీ తెలుసు చంద్రమోహన్ రెడ్డి యొక్క నిజాయితీ, చంద్రమోహన్ రెడ్డి యొక్క నిబద్ధత, చంద్రమోహన్ రెడ్డి యొక్క శ్రమ. ఈ నియోజకవర్గంలో ఎవరికైనా నీళ్ళు ఇచ్చినా రోడ్లు వేసినా చంద్రమోహన్ రెడ్డి వేశాడు. మీరు ఏమన్నా వేశారా? ఏమీ వేయలా. నీకు మైండ్ పోయినట్టుంది, ఓటమి జీర్ణించుకోలేకపోతున్నావు అనే విషయాన్ని స్పష్టంగా ప్రజలకు అర్థమవుతుంది. మాకందరికి కూడా నిన్న వీడియో చూస్తే అర్థమైంది. నువ్వేం మాట్లాడావు నీకన్నా అర్థమైందా? ఎవరి పేరు పెట్టావు? నీ తండ్రి కాకాని రమణారెడ్డి గారి సౌజన్యంతో వేసిన లేఅవుట్లో 1700 మంది నాశనం అయిపోయారనే విషయాన్ని నీకు తెలీదా? నీ సొంత పంచాయతీలో, తోడేరు పంచాయతీలో నీ ఆధీనంలో ఉన్న సర్పంచి, నీ ఇంట్లో ఉన్న సర్పంచి అనుమతులు లేకుండా నీ తండ్రి పేరు పెట్టి ఒక లేఅవుట్ నీ భాగస్వామ్యంతో నీ అనుచర గణాలు ఆ అవినీతిలో నీకు భాగం ఉంది, ఆ ప్రజల కష్టార్థం దోసుకోవటంలో నీకు భాగం ఉంది. ఏం వదిలేవయ్యా నువ్వు? ప్రజల సొమ్ము దోసుకుంటే మాట్లాడితే నిన్న నువ్వేం మాట్లాడాలా? ఒక ప్రజాప్రతినిధిగా, ఒక మాజీ మంత్రిగా, మాజీ ఎమ్మెల్యేగా ఏం మాట్లాడాలా? అక్కడ అవినీతి జరుగుంటే, వాళ్ళు అక్రమ లేఅవుట్లు వేసుంటే ఎవరైనా సరే ఖబర్దార్ అరెస్ట్ చేయమని అంటావని నేను ఊహించా. అక్రమమైన లేఅవుట్ అధికారులు గుర్తిస్తే కొట్టేయమని అంటావని నేను అనుకున్నా. నువ్వు అలా అనలేదే, నాకు సంచులు అనలేదు మా నాయకుడు. మేము సంచులకు పాల్పడితే మాకు సంచులే కావాలనుకుంటే నీవు సద్దంగా ఏడ్చుంటే ఏం నెట్ వస్తాయి? నువ్వు నీ భాగస్వామ్యంతో నీ పెట్టుబడితో ఆ కేఆర్ఆర్ లేఅవుట్ నీ తండ్రి పేరుతో వేశారు. నీ తండ్రి పేరుతో లేఅవుట్ వేస్తుంటే దానికి అనుమతులు ఉన్నాయా? పేద ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు ప్లాట్లు కొనుక్కుంటారు కదా, కొనుక్కొని నాశనం అయిపోతారు కదా, నా సొంత పంచాయతీ కదా అని ఒకసారి మీ తండ్రి పేరు పెట్టినప్పుడైనా నువ్వు ఆలోచిలా దీనికి అనుమతులు ఉన్నాయా లేవా అని? ఒక్క అనుమతి ఉందా? నేను సవాల్ చేస్తున్నా, నీకు ధైర్యం ఉంటే ఆ కేఆర్ఆర్ లేఅవుట్కి అనుమతులు ఉన్నాయంటే అనుమతులు లేవని నేను తెస్తా. ఒక్కొక్క లేఅవుట్ ABC అని మూడేశారు. ఒక్కదానికైనా నిజమైన అధికారులు సంతకం పెట్టుంటే, నిజమైన అధికారులు సంతకం పెట్టిన అప్రూవల్ ఉండుంటే, అది న్యాయబద్ధమైందైతే రా నువ్వు ఎత్తుకొని, మేము వస్తూ ఎత్తుకొని విచారణ జరిపించండి. ఆ లేఅవుట్లో ప్లాట్లు కొన్న 1700 మంది కస్టమర్లకి న్యాయం చేయమంటుండా. మాట్లాడాల్సినటువంటి తీరు మర్చిపోయి నీకు వచ్చినటువంటి రేపు ఎప్పుడు నీ మెడకు చుట్టుకుంటుందో రేపు ఈ ఉరేని ముందుగానే అవినీతి మొత్తం మా నాయకుడి మంది వేస్తున్నావు. మేము అవినీతికి పాల్పడలేదు. పొదలకూరులో ప్లాట్లు కొన్నారు, తోడేరు పంచాయతీలో ప్లాట్లు వేస్తున్నారు. ఈరోజు సగం పొదలకూరు పంచాయతీ తోడేరులో ఉంది.
తోడేరులో ప్లాట్లు కొంటే కోట్లాది రూపాయలు పెట్టి కొన్నటువంటి వాళ్ళు నీ అనుమతి లేని ఎవరు అక్కడ ఇల్లు కట్టుకునేదానికిలా. ఎందుకంటే అలా తయారు చేసావు. ఒక్కదానికి పంచాయతీ అప్పులు కూడా ఇవ్వాలి నువ్వు. ఎవరన్నా బెటర్మెంట్ ఛార్జీ కడితే నీ పంచాయతీలో నువ్వు కట్టించుకోవు. nellore రోడ్డు పడిగేతా ఇల్లు కట్టకుండా, సంగం రోడ్డు పడిగేతా, మనుబోలు రోడ్డు పడిగేతా జనాలు ఎందుకు ఇల్లు కట్టుకుంటారో తెలుసా? నువ్వు కట్టనీకే, నీ పంచాయతీలో బెటర్మెంట్ ఛార్జీలు కట్టనీకే మొత్తం పొదలకూని నీ చెప్పు చేతల్లో పెట్టుకోవాలని కుట్ర పన్నావు. అందుకే ఒక్క అనుమతి లేకుండా లేఅవుట్లు వేస్తే నువ్వు కళ్ళు మూసుకొని చూస్తున్నావు. ప్రజలు కళ్ళు తెరిచే.
అదేవిధంగా వేదిక మీద ఉన్న అందరికీ నమస్కారం. మన మాజీ ఎమ్మెల్యే గారు కాకాణి గోవర్ధన్ రెడ్డి, మాజీ మంత్రి వర్యులు.